ఎట్లా పడితే అట్లా కొట్టినా కానీ పాపం లేదు అనిపిస్తుంది.
నిజమో
అబద్ధమో తెలియాలి అంటే ఆ జీసస్ చూసుకుంటారు.
అంటే తెలిసే చేశారా?
ఆంధ్ర రాష్ట్రంలో ఆ జెండా గాని మానవ తప్పిదమా కాదా?
ఇది ఎలాంటి వాళ్ళు అవుతారు?
ఎలాంటి వాళ్ళని మనం ఒక ఛాన్స్ ఇచ్చాము?
మతం
తీసుకొని క్రిస్టియన్స్ అయి ఉండొచ్చు. 100 గద్దలను తిన్న రాబందువు ఒక్క గాలివానతో కొట్టుకు చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది.
వాళ్ళ పోయినట్టు
కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉన్న వాడిని నడి రోడ్డు మీద తీసుకొచ్చి.
పడ
Hello everyone, welcome back to my channel. నేను మీ Kalyani. విషయంలోకి వెళ్తే, మనం న్యూస్ ఛానల్ ఓపెన్ చేసిన, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన ఈ మధ్య బాగా ఒక న్యూస్ ట్రెండ్ అవుతుంది. అదేంటో మీ అందరికీ తెలుసు కదా. హిందువుల ఆరాధ్య దైవం, కలియుగం అంటేనే కలియుగ దేవుడు మన VenkateswaraSwami, తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ ప్రసాదం గురించి. ఆ టాపిక్ గురించి చాలా లేటుగా మాట్లాడుతున్నాను. నాకు తెలిసి వీడియో అప్లోడ్ చేయడం కూడా చాలా లేటుగానే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఈ టాపిక్ గురించి మాట్లాడచ్చా లేదా అనే విషయం నాకు తెలీదు. బాగా డెప్త్గా తెలుసుకొని మాట్లాడాలి అనే నా ఉద్దేశం. కానీ జనరల్గా ప్రూఫ్లతో సహా ఆ ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ కలిసింది అని తెలియగానే ప్రతి ఒక్క హిందూకి చాలా కోపం వచ్చి ఉంటది. ఎందుకంటే అది చిన్న తప్పు కాదు, చాలా చాలా పెద్ద మిస్టేక్. అలా చెయ్యాలన్న ఉద్దేశం వచ్చిన వాళ్ళకి, అసలుకి అలా చేసిన వాళ్ళకి కొంచెమైనా బుద్ధి ఉందా లేదా? వాళ్ళు తింటున్నారు కదా ఫుడ్, తినేది ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుందా లేదా అనేది అయితే నాకు అర్థం అవ్వట్లేదు. అన్నిటికన్నా ఇంకా ఎక్కువగా బాధ అనిపించిన విషయం ఏంటి అంటే, అది ప్రూవ్ అయిన తర్వాత లాయర్ మాట్లాడిన విషయం, అలాగే మాజీ ఎమ్మెల్యే రియాక్ట్ అయిన విషయం కానీ నాకు చాలా బాధ అనిపించింది. ఆ రెండు విషయాల్లో ఫస్ట్ విషయానికి వస్తే, మాజీ ఎమ్మెల్యే మాట్లాడిన విషయం వచ్చేసేసి, నిజమో అబద్ధమో తెలియాలి అంటే ఆ జీసస్ చూసుకుంటారు, ఆ యేసు చూసుకుంటారు అని చెప్పి అన్నాడు.
ఇది
నువ్వు పనిచేసింది VenkateswaraSwami దగ్గర, చూసుకోవాల్సింది ఎవరు? ఆ తిరుమల తిరుపతి VenkateswaraSwami నిజ నిజాలు బయట పెడతాడు, ఎవరైతే తప్పు చేస్తాడో వాళ్ళని శిక్షిస్తాడు అని చెప్పి చెప్పాల్సింది పోనిచ్చి ఆ యేసు చూస్తాడు అని చెప్పి చెప్తున్నాడు. ఓకే, లాయర్ విషయానికి వస్తే ఇద్దరు రెడ్డీసే. నేను అసలు ఈ టాపిక్ మాట్లాడకపోవడానికి కారణం మెయిన్ ఇది కూడా ఉంది. ఏంటి అంటే, నేను మాట్లాడితే నా ఫ్రెండ్స్లో రెడ్డీస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు ఏదైనా అపార్థం చేసుకుంటారేమో అని నా బాధ. కొంతమందికి ఎవరంటే ఎవరికి ఇష్టమో నాకు తెలియదు కదా, ఏమో ఎలా అపార్థం చేసుకుంటారో అని. కానీ నేను ఎవరి కుల మతాలని కానీ ఏ పర్సన్ని కానీ ఉద్దేశించి మాట్లాడట్లేదు. అక్కడ జరిగిన విషయాన్ని మాత్రమే, ఆ ప్రభుత్వం చేసిన తప్పుల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. అది హిందువుల మనోభావాల్ని నిజంగా చాలా పెద్ద దెబ్బతీసింది. మనం ప్రసాదాన్ని, తిరుమల ప్రసాదం అంటే ఎంత పవిత్రంగా చూసుకుంటాము. అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి ఇంటి దగ్గర పంచుతారనమాట చాలా పవిత్రంగా. తిరుమల ప్రసాదం మనం తిరుపతి వెళ్ళకపోయినా మన ఇంటికి వచ్చింది అని చెప్పేసి మన కోరికల్ని దేవుడికి చెప్పుకున్నట్టుగా భావించి కళ్ళకు అద్దుకొని మనం ప్రసాదం తీసుకుంటాం. అది ఎంతో అద్భుతంగా ఉంటది, అది అందరికీ తెలిసిన విషయమే.
అలాంటిది లాయర్ ఏం మాట్లాడారు? రాగిది ప్రసాదం, పంది మాంసం, చేప నూనె ఇవి బంగారంతో సమానం అంట. ఇది విన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది? వాడిని నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఎట్లా పడితే అట్లా కొట్టినా కానీ పాపం లేదు అనిపిస్తుందా అనిపించదా? ఒకసారి వినండి, ఎవరైనా వినకపోతే మాత్రం. మా ఫ్యామిలీలో వాళ్ళ నేమ్స్ చెప్తాను. మల్లికార్జునరావు, లింగేశ్వరరావు, కనకం, శివ, శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు. ఇది మా ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్. ఇప్పుడే మీకు అర్థమై ఉంటుంది అంటే నేను పక్కా హిందూని అని. ఆ హిందూలో కూడా శివుణ్ణి, VenkateswaraSwamiని వీళ్ళే కాదు, హిందువుల్లో ఉన్న దేవుళ్ళు దేవతలు మొత్తాన్ని ప్రతి ఒక్కరిని ఆరాధిస్తాము, పూజిస్తాము. మనం శ్రావణ మాసం వచ్చింది అంటే వరలక్ష్మి వ్రతం పూజ చేస్తాం కదా, అంటే అమ్మవారిని పూజిస్తున్నాం కదా. దసరా వచ్చిందంటే నవరాత్రులు అంటే 9 రకాల అమ్మవార్లని మనం పూజిస్తున్నాము. అష్టలక్ష్ములు, 8 రకాల లక్ష్మీదేవుల్ని మనం పూజిస్తున్నాము. వినాయక చవితికి వినాయకుడు తెల్లవారుజామున 4 నుంచి పూజలు చేస్తుంటారు.
మా నాన్నగారు.
అయ్యప్ప స్వామి మాల ఇప్పటికీ 3 సార్లు వేసుకున్నారు. శివుడి మాల 5 సార్లు వేసుకున్నారు. 41 రోజులు దీక్ష. ఎంత పవిత్రంగా ఉండాలి వాటికి, ఎంత పవిత్రంగా ఉంటాము అంటే ఇంట్లో మనం సంవత్సరానికి ఒకసారి వేసుకునే 41 రోజులు పూజని, ఆ మాలల్ని ఎంతో పవిత్రంగా చూసుకుంటామే. ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చాయి అంటే ఆ మాల తీసేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే నిష్టగా వాటిని పాటిస్తున్నాం కాబట్టి. అలాంటిది కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉన్న మన తిరుమల తిరుపతి దేవస్థానమైనటువంటి మన హిందువులు ప్రతి ఒక్కళ్ళు పూజించే మన దేవస్థానం ప్రసాదంలో ఇలాంటి తప్పిదం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆ 5 సంవత్సరాల్లో మాత్రమే జరిగింది. ఈ లడ్డు గత 100 సంవత్సరాల నుంచి లడ్డూని పంచుతున్నారు ప్రసాదంగా. దాన్ని చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తారు. దాంట్లో యూజ్ చేసే పదార్థాలు కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. ఆ నెయ్యి ఎస్పెషల్లీ చాలా హైలైట్. అలాగే దాంట్లో యూజ్ చేసే డ్రై ఫ్రూట్స్ కానీ స్వీట్ కానీ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అది తయారు చేసే అయ్యవార్లు కూడా చాలా చిత్తశుద్ధితో చేస్తారు దాన్ని. చాలా పవిత్రంగా గోవిందనామాలు స్మరిస్తూ మాత్రమే చేస్తారు వాటన్నిటిని కూడా. 100 సంవత్సరాల నుంచి ఆ లడ్డు ప్రసాదంగా తయారు చేస్తుంటే ఏ సంవత్సరం కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రానిది ఇప్పుడే టేస్ట్లో తేడా ఎందుకు వచ్చింది? నాకు 2 years back మా ఫ్రెండ్స్ చాలా మంది తిరుపతి వెళ్ళొచ్చిన వాళ్ళు లడ్డు ప్రసాదం టేస్ట్ అయితే సరిగా లేదు అని చెప్పి చెప్తున్నారు. అది ఎందుకు అనుకుంటాం కానీ మనకి ఇవన్నీ ఏం తెలియదు కదా. బట్ ఇప్పుడు ప్రూఫ్తో సహా చూపించిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా అపవిత్రంగా భావిస్తున్నారు.
వాళ్ళు అపవిత్రంగా భావించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అది దేవుని ముందు పెడతారు ప్రసాదాన్ని, అందరికి పంచే ముందు. సో దేవుడు ఎప్పుడో దాన్ని తీసేసే ఉంటాడు, చెడుని తీసేసి జనాలకి మంచి పంచి ఉంటాడు అని గట్టి నమ్మకం అయితే నాకుంది. మీ అందరూ కూడా అదే నమ్మండి. ఇలాంటి తప్పిదం చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది, పడాల్సిందే. ఆ VenkateswaraSwami చూస్తుంటాడు, ఖచ్చితంగా శిక్ష వేస్తాడు, వేసే తీరతాడు, వెయ్యాలి కూడా. ఇది ఎవరు ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అనే విషయాలు అయితే ఖచ్చితంగా బయటికి రావాలి. ఆ VenkateswaraSwamiని మనందరం స్మరిస్తూ ప్రతి ఒక్క హిందువు ఈ విషయం గురించి అయితే చాలా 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 సీరియస్గా రియాక్ట్ అవ్వాలి. మన సనాతన ధర్మాన్ని మనం ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి.
మన
గుర్తింపు ఏంటో తెలుసా ప్రతి ఒక్కరికి, మనం హిందువులు అని. హిందువులు క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని ప్రతి ఒక్కరిని అభిమానిస్తూనే ఉన్నాం కదా, వాళ్ళు మనల్ని అభిమానిస్తారు. ఇప్పుడు చివరికి ఈ ప్రభుత్వం వల్ల మతపరమైనటువంటి భేదాలు వస్తున్నాయి. వీళ్ళు ఎలా తయారు చేశారంటే, అసలు తిరుపతి ఎక్కడుంది? ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఆంధ్ర రాష్ట్రం అనేది ప్రతి ఒక్క ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆ తిరుపతిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. అంటే ఎక్కడెక్కడి నుంచో ఉన్న వేరు వేరు లాంగ్వేజెస్ వాళ్ళు ప్రతి ఒక్క హిందూ దేవుణ్ణి ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు కూడా తిరుపతిలో VenkateswaraSwami దర్శనం చేసుకునే ఉంటారు. ఎవ్వరూ కూడా తిరుపతి దర్శనం చేసుకోకుండా ఎవ్వరూ ఉండరు. అలాంటిది ప్రతి మనిషిని వాళ్ళు చీట్ చేసినట్టే. దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లడ్డూ ప్రసాదాన్ని తీసుకెళ్లకుండా అయితే ఉండరు. నేను తిరుపతి వెళ్ళినప్పుడు VenkateswaraSwamiని చూడాలి అంటే 3-4 గంటలు క్యూ లైన్లో నిలబడిన రోజులు ఉన్నాయి. కొన్ని లక్షల జనాల మధ్యలో తోపులాటలో కింద పడి చున్నీ అయితే ఇంకా మెడకి ఇలా చుట్టేసుకొని చచ్చిపోతానేమో అన్నట్లుగా ఉంటదన్నమాట. అంతమంది జనాల మధ్యలో ఆ దేవుణ్ణి మనం ఒక్క సెకండ్ 2 సెకండ్లు మాత్రమే మనం దర్శనం చేసుకుంటాం. మనం ఉన్న కోరికను కూడా మనం చెప్పుకోలేము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన. లడ్డు తీసుకెళ్ళడానికి గంటలు గంటల క్యూ మనం ఉండాల్సిందే. ఎందుకు చెప్తున్నా అంటే, దేవుణ్ణి అంత పిచ్చిగా మన హిందువులు అనేది అంత పిచ్చిగా అభిమానిస్తాం, ప్రేమిస్తాం. అలాంటిది వాళ్ళు మనల్ని అంత చులకనగా చేసి ఇలాంటి తప్పు చేశారంటే అది మాత్రం ప్రతి హిందూ జీర్ణించుకోలేకపోతున్నారు. అందరికీ మాట్లాడాలనే ఉన్నా కానీ ఎవరు మాట్లాడలేకపోతున్నారు. ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏం చేయాలి అనే విషయం ఎవరికి తెలియదు కదా. అందుకే అందరూ సైలెంట్గా అయితే ఉంటున్నారు. నేను ఇన్ని రోజులు చాలా సైలెంట్గా ఉన్నా. నాకు తెలిసి ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి వాళ్ళకి శిక్ష పడాలి అయితే అనుకుంటున్నాను.
ఈ విషయం
మొత్తం పక్కన పెడితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, దేవుడి ముందు పెట్టిన ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ కలిసిందని దేవుడికి తెలుసు కదా. 5 సంవత్సరాల నుంచి అది కలుస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు చూడట్లేదా? దేవుడు ఏం చేస్తున్నాడు? దీనికి సమాధానం నేను ఒక్కటి చెప్తాను. ఇది మానవ తప్పిదమా కాదా? ఖచ్చితంగా మానవ తప్పిదమే. ఇప్పుడు మనకి ఏదన్నా ప్రమాదం జరిగింది అంటే దేవుడు వచ్చి కాపాడతాడా? దేవుడు మనిషి రూపంలో వచ్చి కాపాడిస్తాడా? అందుకే దైవం మనుష్య రూపేనా అంటారు. అంటే ఇక్కడ దేవుడి దగ్గర తప్పు చేసింది కూడా మనిషి. ఆ మనిషి రూపంలో ఉన్న జంతువు, మనిషి రూపంలో ఉన్న దేవుడైతే అట్లా తప్పు చేయడు. సో ఇలాంటి తప్పు చేసింది మనిషి, మానవ తప్పిదం ఇది. కావాలని ఇది ఇంటెన్షనల్ గా తప్పు చేస్తే దానికి దేవుడు శిక్ష వెయ్యాల్సిన టైంలో టైం చూసి వేస్తాడు. 100 గద్దలను తిన్న రాబందువు ఒక్క గాలివానతో కొట్టుకుపోయినట్టు ఇట్లాంటి ఎన్నో మిస్టేక్స్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఒక టైం అనేది వస్తది. దేవుడు వేయాల్సిన టైంలో శిక్ష అనేది వేస్తాడు. అలా అని తప్పులు చేయకుండా ఉంటారా అంటే కొన్ని కోట్ల జనాల్ని మోసం చేసేంత తప్పు అయితే ఎవరు చేయరు కదా కావాలని. మిస్టేక్ జరగదు కదా, అది కావాలనే చేశారు కదా ఆ తప్పుని. హిందువులందరినీ చీట్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నారా? ఇప్పుడు వాళ్ళు మతం తీసుకొని క్రిస్టియన్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ వైఫ్ బైబిల్ పట్టుకొని తిరుగుతుండొచ్చు. అలాంటప్పుడు నువ్వు దేవస్థాన గురించి జాగ్రత్తలు కానీ దాన్ని గవర్నమెంట్ పరంగా నువ్వు ఎలా దాన్ని సేవ్ చేద్దాం అనుకున్నావు? సరే, నిజంగా నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావే అనుకో, దాన్ని ఎలా ప్రూవ్ చేసావు? ఇంత చీప్గా డబ్బులు తినడానికి మీరు పరిపాలిస్తున్నారు తప్పనిచ్చి దేవుణ్ణి కాపాడడానికి, ప్రజల్ని కాపాడడానికి, దేవుడి దగ్గర వచ్చే సొమ్మును తినడానికి మాత్రమే మీరు ఉన్నారు. ప్రజలకి న్యాయం చేయడానికి అయితే కాదు. ప్రజలను అన్యాయం చేయడానికే, గవర్నమెంట్ చీట్ చేయడానికి మాత్రమే మీరు ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి? నార్మల్ పర్సన్ ఏదన్నా చిన్న మిస్టేక్ చేస్తేనే ఎన్నెన్నో శిక్షలు వేస్తారే, మరి ఇంత పెద్ద తప్పులు చేసే వాళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఎలా వాళ్ళని తీసుకుంటున్నారు? మనకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తారా మామూలుగా ఇయ్యమంటే? అంటే రాజకీయ నాయకులు అంటే చదువుకోకుండా రౌడీయిజం చేసి ఇలాంటి తప్పులు చేస్తే రాజకీయ నాయకులు అయిపోవచ్చు అనమాట. మంచిగా మాట్లాడి మంచిగా ఉండి ఒకళ్ళకి సహాయం చేయాలనుకున్నోడికి ఎవడికి రాదు ఎలాంటి ఛాన్సులు, ఎలాంటి మంచి ఆఫర్లు కానీ, ఎలాంటి ఆపర్చునిటీస్ కానీ. ఎవడైతే చండాలంగా ఆలోచిస్తాడో, ఎవరినైతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి తొక్కాలి, ఎగతాళిగా మాట్లాడాలి, వాడిని తక్కువ చేసి మాట్లాడాలి, వాడు ఏడుస్తుంటే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు చూసారా? ఇంకా ఎవడైతే మనకు ఎదురు తిరుగుతాడో వాళ్ళని నలుగురు రౌడీలు వేసుకొని కొట్టి వాడిని చంపి వాడిని ఇంకేదో చేసి ఎన్నెన్నో చేస్తారు కదా ఇలాంటి చెడు ఆలోచనలతో. అలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారా?
ఎలాంటి వాళ్ళు అవుతారు? ఎలాంటి వాళ్ళని మనం ఒక ఛాన్స్ ఇచ్చాము? చివరికి ఆ ఒక్క ఛాన్స్ని యూజ్ చేసుకుంది ఏంది? ఏం లేదు, నథింగ్. ఇలా ప్రజల్ని ఇట్లా పాడు చేసి చివరికి ప్రజలకి వాళ్ళ మీద ఉన్న నమ్మకం కాదు కదా. అసలుకి నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఆ జెండా కానీ అసలు ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవ్వరూ కూడా నెక్స్ట్ అసలు ఇంక ఉండకూడదు, ఉండరు కూడా. ఏ రకంగా పరిపాలించాడో అందరికీ తెలుసు, అందరికీ అర్థమైంది. ఇప్పుడు నేను రాజకీయ పరంగా వెళ్తున్నా అని అయితే అనుకోవద్దు, నేను రాజకీయ పరంగా వెళ్ళట్లేదు. లడ్డూ ప్రసాదంలో కలిసిన జంతువుల ఫ్యాట్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అది మాట్లాడాలి అంటే ఈ టాపిక్స్ నేను తీసుకురావాలి కాబట్టి నేను తీసుకొస్తున్నాను. ఎవరి మనసైనా నొచ్చుకొని ఉంటే మాత్రం బాధపడండి, అంతకన్నా నేను క్షమాపణ కూడా అడగను. ఎందుకంటే ఇది ప్రూఫ్ క్లియర్గా ఉంది, ఇది అబద్ధం కాదు. నేను ఎవరు అనేది నేను శిక్ష అయితే వేయలేదు, జస్ట్ ఆ పరిపాలనలో జరిగిందని అందరికీ తెలిసింది కాబట్టి నేను ఆ పరిపాలన గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. అలాగే ఆ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి చేసిన ప్రతి ఒక్కళ్ళు చాలా మందికి యూజ్ అయింది, ప్రతి ఒక్కళ్ళు బాగుపడ్డారు, ప్రజలకి న్యాయం చేశారు. వాళ్ళ కొడుకు సీఎం పదవిలో ఉండి ఒక్క ఛాన్స్ ఇస్తే ఎలాంటి పరిపాలన చేశారో అందరికీ తెలుసు. సరే, అది ఛాన్స్ రాలేదు లేదా పరిపాలన ఇంకా టైం లేదనో ఏదైనా అనుకుందాం, వాటికి ఏదైనా అనుకోవచ్చు. కానీ ప్రసాదంలో కలిపే నెయ్యి ఎలా ఉంటది ఏంటి అనేది తెలుసుకోకుండా అయితే ఎవరు ఉండరు కదా. ప్రతి టెస్ట్ చేస్తారు కదా. నువ్వు నెయ్యి కంపెనీ మార్చారు ఆ సంవత్సరం మాత్రమే, ఆ 5 years అనుకున్నప్పుడు ఆ నెయ్యి ఎలాంటిది ఏంటి అనేది ముందే కనుక్కుంటారు కదా, ఆ ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేపిస్తారు కదా. అంటే తెలిసే చేశారా, తెలియక చేశారా, అసలు ఏం చేశారు, మొత్తానికైతే దాంట్లో ఉంది, అసలు ఏం జరిగింది అనేది మనమైతే చూడాలి. వాళ్ళకి శిక్ష అనేది ఖచ్చితంగా పడాలి అనేది ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూద్దాము. మనమైతే నెక్స్ట్ కొత్త టాపిక్తో మరి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.